చూసి చూడనట్టు వదిలేశారు. అసలు ఆ క్లోజింగ్ స్టాక్ ఎంత ఉంది, అది ఆ బియ్యం అంతా ఎటు పోయింది, మీకు ఏమన్నా లెక్కలు ఉన్నాయి?
ఇది నేను అదే అన్నా కదా, కొన్ని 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 మార్పులు తీసుకురావడానికి కొంచెం సమయం పడుతుంది, కానీ చాలా బలంగా అడుగులు వేస్తున్నాం ఆ దిశగా. ముఖ్యంగా మీరు గతంలో చూశారు, వేర్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఒక సాఫ్ట్వేర్ తీసుకొచ్చిన తర్వాతనే ఈ మచిలీపట్నం గోడౌను, అదేవిధంగా కాకినాడలో గోడౌను, కర్నూలులో ఒక గోడౌను, ఈ మూడు గోడౌన్లో నిల్వల్లో తేడా వచ్చిందనేది బాగా స్పష్టంగా అర్థమైనాక మేము కేసులు, క్రిమినల్ కేసెస్ బుక్ చేసి వాళ్ళపైన ముందుకి వెళ్ళే విధంగా చేసాం. సో ఇది గతంలో ఉన్న పరిస్థితులు ఈసారి ఉండవు, ఆ మార్పులు తీసుకొస్తాం. ఏదైతే నిల్వలు ఉన్నాయి ఫేర్ ప్రైస్ షాప్లో అన్నారో వాటిపైన కూడా సేమ్ మా కమిషనర్ గారు, ఎండి గారు ఇద్దరు కూడా దాని లోతుగా దాన్ని టెక్నాలజీని ఉపయోగించి ఆ పొరపాటు జరగకుండా ఉండడానికి కోసం ఎప్పటికప్పుడు స్టాక్ ఓపెనింగ్ స్టాక్ ఎంత ఉంది, క్లోజింగ్ స్టాక్ ఎంత ఉంది అనేది on daily basis we are monitoring. అదే కాదు, చాలా మంచి సంస్కరణ కమిషనర్ గారు తీసుకొచ్చింది ఏంటంటే ఈ ఎండియూ వెహికల్స్ మూడు రేషన్ షాపులకు ఒక ఎండియూ వెహికల్ పెట్టారు వీళ్ళు గతంలో. సో ఒక్కొక్క రోజున మాకే ఆశ్చర్యం కలిగించేది, రెండు వేల మందికి సరుకు ఇచ్చేసామని రాసుకునేవాళ్ళు వాళ్ళు, పదిహేను వందల మందికి సరుకు ఇచ్చేసామని రాసేవాళ్ళు. సో అది అది ఇంపాసిబుల్, అది ఎట్లా సాధ్యం అవుతుంది చెప్పండి. సో అది చెక్ చేయడానికి కంపల్సరీ మూడు వందల కార్డులు దాటితే మాకు రెడ్ అలర్ట్ వస్తుంది. ఇమీడియట్గా ఒక సీనియర్ ఆఫీసర్ పోయి చెక్ చేస్తారు నిజంగానే ఆ విధంగా సరుకు అక్కడ ఇస్తున్నారా లేదా అనేది. సో ఈ రీకన్సిలేషన్ ఆఫ్ క్లోజింగ్ స్టాక్ అనేది జరుగుతూ ఉంది. ఇప్పటివరకు వచ్చిన మాకు అంచనాలు ఆరు వేల మెట్రిక్ టన్నులు, ఇంకా రీకన్సిలేషన్ జరగాలి. సో తప్పకుండా దానిపైన కూడా చర్యలు తీసుకుంటాం. గతంలో రెండు లక్షల పద్నాలుగు వేలు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉండాల్సింది రెండు లక్షల ఎనిమిది వేల లక్షల మెట్రిక్ టన్నులకి తగ్గింది అది. సో ఈ బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఆ రీకన్సిలేషన్ తప్పకుండా ఈ మంత్లోనే మేము పూర్తి చేసుకుని will ensure that there is no such mistake in the future.
Sir, ration వాహనాలు చాలా కా- పని చేయకోకుండా ఆగిపోయినాయి అన్నారు. ఎన్ని పని చేస్తుంది, ఎన్ని ఆగిపోయినాయి?
కొన్ని పనిచేయడం లేదు, కొన్ని ఎవరు కనపడడం లేదు, కొన్ని అంటే నిజంగా చెప్తున్నాను, అంటే అది ఎట్లా మమ్మల్ని బైండ్ చేశారంటే ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నాం.
అదే సార్, కొన్ని కొన్ని ఎండి వాహనాలు.
ఎందుకంటే ట్రైపార్టియట్ అగ్రిమెంటు, వివిధ కార్పొరేషన్స్లు, S C corporation, S T corporation, B C corporation, కానీ అంతిమంగా డబ్బులు కట్టేది సివిల్ సప్లైస్ కార్పొరేషన్. ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై వెహికల్స్కి దాదాపు పదహారు వందల కోట్ల ఫైనాన్షియల్ లయబిలిటీ ప్రభుత్వం పైన మోపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ రోజుకి నెలకి ఇరవై ఏడు వేల రూపాయలు మేము అక్కడ డ్రైవర్కి కానివ్వండి, ఇన్సూరెన్స్కి కానివ్వండి, ఖర్చులు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా మేము ఇస్తున్నాం. దానికి ఈ వివిధ కార్పొరేషన్స్ రావాల్సిన నిధులు కూడా మేము రావడం లేదు. ఈ ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ద్వారా వీళ్ళు చేసుకున్నారు కాబట్టి కొనుగోలు కొనుగోలు చేసింది కూడా అప్పుడున్న స్టాండర్డ్ వెహికల్స్ కాదు.
దాంట్లో కూడా పెద్ద స్కామ్ జరిగింది. అయితే బ్యాంకర్స్ తోటి నెగోషియేట్ చేస్తున్నాం మేము. చివరి దశకు వచ్చింది ఆ చర్చలు. తద్వారా మేము కూడా ఖచ్చితంగా ఉన్నంత వరకు ఒక మార్పు తీసుకొస్తాం. ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై వెహికల్స్లో ఏవైతే ఆ రోజు కొనుగోలు చేసి ఉపయోగిస్తున్నారో అందులో మాకున్న సమాచారం మూడు వందల ఇరవై ఏడు వెహికల్స్ మాత్రం పనిచేయడం లేదు, మూడు వందల ఇరవై ఏడు. సో మిగతావన్నీ కూడా.